ఈ మత మార్పిడి కోసం ఒక్కసారి ఆలోచిస్తారా? అసలు చట్టం చట్టం ఇక్కడ ఎంతమందికి తెలుసు? ఎవరైతే ఎస్టీ ఎస్సీ ఉన్నారో వాళ్ళ క్రైస్తవ మతంలో పెడితే బీసీసీ అవుతారు. ఇది ఎవరికైనా తెలుసా? ఇక్కడ ఎస్సీ సర్టిఫికేట్ కావాలంటే గ్రామ పెద్దలు ఏ పండుగ చేస్తారో సంతకాలు పెడితే తెలుసా మీకు? అక్కడ సర్టిఫికేట్ మీద అప్లికేషన్ ఫారం మీద ఎనగా ఉంటాయి గంగారం పండగ, కొర్ర పండగ, సామ పండగ, అలాగే రాజీవ్ పండగ. ఈ పండగ మీ చేస్తామని సంతకం ఊళ్ళో పెద్దల సంతకం పెడితే వాళ్ళకే మీ ఎస్టీ సర్టిఫికేట్ వస్తుంది. అవునా కదా? మరి ఇవాళ మీ గ్రామంలో ఇంతమంది మతం మారుతున్నారంటే రాజ్యాంగం ప్రకారం మతం మారిన వాడికి హక్కులు చెందవు. కానీ మరి దొంగతనంగా దోచుకుని తింటున్నారా లేదా? అది ఎవరు అసమర్థత? మందే కదా. మీరు వాళ్ళకి అవకాశం ఇస్తున్నారా లేదా? ఇవాళ క్రైస్తవుగా మారిపోయిన సర్టిఫికేట్లో రిజర్వేషన్ పొంది పెద్ద పెద్ద ఉద్యోగాలు అయినారు. నువ్వు నిక్కర్షగా నిజంగా హిందువుగా నీ గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తున్న వారు ఇంకా ఊళ్ళోనే ఆ గోవాలు మేపుకుంటా ఈ గాలగాలు తీసుకుంటూ ఇక్కడే ఉంటున్నావు. చదువుకుని కూడా నువ్వు ప్రశ్నించకే కదా. నువ్వు ఎందుకు ప్రశ్నిస్తలేదు? మతం మారినాడు వార్డు మెంబర్ కూడా పనిచేయడు. గ్రామస్తులు సరిగ్గా వినండి, మతం మారిన వ్యక్తి మీ గ్రామ పంచాయతీలో వార్డు నెంబర్ కూడా పనిచేయడు. ఎలాగో నోటితో చెప్తే కుదరదు. ఆ వ్యక్తి బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్ళినప్పుడు ఫోటో తీయండి. ఆ ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో నేను క్రైస్తవుని, మీరు ఎక్కడ హిందూ గుడి ఎందుకు కడతారో అడిగినప్పుడు నువ్వు క్రైస్తవులు రికార్డ్ చేయండి. ఎంఆర్ ఆఫీస్కి రండి, అవసరం అయితే నేను వస్తాను. తన రిజర్వేషన్ చేద్దాం. రెండే రెండు పెళ్లి చేసుకున్నప్పుడు శుభలేఖ, తన బైక్ తన పేరు మీద ఉన్న బైక్ మీద సిలువ గుర్తు, తను వెళ్ళేటప్పుడు బైబిల్ పట్టుకుంటూ చర్చికి వెళ్ళినప్పుడు తను నేను క్రైస్తవుని ప్రకటించుకున్న చిన్న సాక్ష్యంలో తన రిజర్వేషన్ చేద్దాం. తననే కాదు తన కుటుంబంలో ఎవరికి రిజర్వేషన్ వర్తించదు. ఇది సాక్షాత్తు ఎవరైతే రాజ్యాంగాన్ని నిర్మించారో శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇది. ఆ రాజ్యాంగం మాకు హక్కు ఉంది, హక్కు ఉంది, అదే హక్కు హిందువులకు కూడా ఉంది.